Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంలో ప్రధాని చేసిన వ్యాఖ్యలపై స్పందించారు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka. తెలంగాణలో అడవులు పెంచడానికి తాము కట్టుబడి ఉన్నామని చెప్పారు. జంతువులు, పర్యావరణాన్ని కాపాడడంలో తెలంగాణ ఎప్పుడూ ముందే ఉంటుంది అని చెప్పారు భట్టి. ప్రధానమంత్రి ఏం మాట్లాడారో తనకు తెలియదు, కంచగచ్చిబౌలి భూముల విషయంలో వాస్తవాలు మాత్రం అందరికీ తెలుసు అన్నారు Bhatti Vikramarka. రికార్డుల ప్రకారం అది అసలు అటవీ భూమే కాదు అని మరొకసారి చెప్పారు. అవే భూముల్లో ఒక విశ్వవిద్యాలయం ఉంది, పరిశోధనా సంస్థ ఉంది. ఒకవేళ అవి నిజంగా అటవీ భూములైతే ఈ నిర్మాణాలు అందులో ఎందుకు ఉంటాయి అని ప్రశ్నించారు భట్టి.
ప్రధానమంత్రి గారు ఏం మాట్లాడారో నేను చూడలేదు, కానీ తెలంగాణ రాష్ట్రం ఎక్కడా అడవుల్ని నరికేసేటువంటి పరిస్థితి లేదు, ఏ జంతువుల్ని చంపదు కూడా. తెలంగాణ ప్రభుత్వం పెద్ద ఎత్తున అడవులు పెంచాలని, జంతువుల్ని బాగా పెంచాలని, ఎకలాజికల్ బ్యాలెన్స్తో ముందుకు తీసుకొని పోవాలని బాగా నమ్మేటువంటి ప్రభుత్వం ఇది. పూర్తి స్థాయిలో తెలంగాణలో అడవుల్ని, జంతువుల్ని, పర్యావరణాన్ని రక్షించే కార్యక్రమంలో భాగంగానే ప్రభుత్వం ముందుకెళ్తుంది.